సాధారణంగా మనకు తెలియని విషయాలు ఏవైనా ఉంటే అది గూగుల్ తల్లినో లేక మరెవరినైనా అడిగి తెలుసుకుంటాం. అయితే గూగుల్ తల్లికే తెలియని విషయాలుంటే? అవును, గూగుల్ మ్యాప్స్, గూగుల్ సెర్చ్ ఇంజన్లకు కూడా అడ్రస్ లభించని ప్రాంతం అది. దాని పేరు పాకిస్తాన్. అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎక్కడని అనుకుంటున్నారా? బెజవాడలోని ఒక కాలనీ పేరు పాకిస్తాన్. ఇందిరాగాంధీ హయాంలో నిర్మించిన ఈ కాలనీ గూగుల్లో కూడా మీకు దొరకదు. పాకిస్తాన్ పేరు వినగానే అక్కడ నివసించేదంతా పాకిస్తానీయులని అనుకోవద్దు. అక్కడ ఉన్నది అందరూ మన వాళ్ళే. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే నిరుపేదలు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంతో భారత్ విజయం సాధించింది. అదే సమయంలో పాక్, బంగ్లాదేశ్ విడిపోవడంతో ఇరు దేశాల సరిహద్దులలోని అనేక కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. దీనితో అప్పటి ప్రధాని దేశంలోని వివిధ ప్రాంతాల్లో వారికి ఆశ్రయం కల్పించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నగరంలోని పాయకాపురం ప్రాంతంలో నలభై ఇళ్లతో ఒక కాలనీ ఏర్పాటైంది. దానికి పాకిస్తాన్ కాలనీగా నామకరణం చేశారు. ముందుగా ఈ కాలనీ ఇందిరాగాంధీ హయాంలో పాకిస్తాన్ బట్టల వ్యాపారస్తుల కోసం నిర్మించినట్లుగా తెలుస్తోంది. అయితేనేం ఈ కాలనీలో పాకిస్తాన్ వాసులు ఎవరూ లేరని, రాలేదని స్థానికులు చెప్తున్నారు. అప్పట్లో వరదలు ఉధృతంగా రావడంతో ఇల్లు లేని వాళ్ళు అనేక మంది ఇక్కడకు వచ్చి ఈ ప్రాంతంలో తలదాచుకున్నారని అంటున్నారు. ఇక అప్పుడు వచ్చిన వాళ్ళు కొందరు ఇంకా ఇప్పటికీ కాలనీలో ఉంటుంటే మరికొందరు వారి స్థలాలను అమ్మేసుకొని వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తోంది. పోలీస్ స్టేషన్కు సమీపంలోనున్న ఈ పాకిస్తాన్ కాలనీ గురించి బయట వాళ్లకు పక్కన పెడితే బెజవాడలోని చాలా మందికే ఈ ప్రాంతం గురించి తెలియకపోవడం గమనార్హం.